మాతృదేవోభవ. యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరా ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము చాలామంది కోరిక మేరకు శని భగవానుడు అంటే ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ సంవత్సరం రోజుల్లో ప్రధానంగా ఉండేటువంటి గ్రహాలన్నిటి గురించి కూడా మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నాము. కానీ కొంతమంది ఎక్కువగా శని భగవాను యొక్క దృష్టి చేత కానివ్వండి, స్థాన బలం కానివ్వండి, స్థాన బలం లేకపోవడం వల్ల కానివ్వండి, శని భగవానుని చేత బాధింపబడేటటువంటి వారు ప్రత్యేకించి మాకు శని గ్రహ ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుంది చెప్పమని అడగటం జరిగిందండి. దాని గురించి కేవలం మనం ఇప్పుడు శని భగవానుని యొక్క ప్రభావం ఈ సంవత్సర కాలం పాటు రెండు వేల ఇరవై ఆరులో ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటటువంటిది వారు అడిగిన కోరిక మేరకు నాకు తెలిసినంత వరకు చాలా విపులంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ ఈ సంవత్సర కాలం పాటు కూడా ఈ శని భగవానుడు మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు సామాన్యంగానే ఈ గోచార రీత్యా మూడే మూడు జాగాల్లో మూడే మూడు రాసులలో శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. మిగతా అంతా కూడా అంటే మూడు పోతే ఇక తొమ్మిది, నాలుగిటిలో చూసి చూడనట్టుగా పోతూ ఉంటారు. ఐదు రాసుల్లో మాత్రం కొంచెం విపరీతంగా బాధిస్తారు. ఎట్లా అంటే ఆ ఐదు రాసులు ఏవంటే సాడే సాతు, అదే ఏడునాటి శని, మూడు రాసులు, జన్మరాశికి వెనక రాశి, జన్మరాశి, జన్మరాశికి ముందు రాశి, ఇట్లా మూడు మూడు రాశులు అయిపోయినాయి అక్కడికి. ఇక అర్ధాష్టమ అంటే నాలుగో స్థానంలో శని భగవానుడు సంచరించేటటువంటి కాలంలో అష్టమ అంటే ఎనిమిది, అర్ధాష్టమ అంటే నాలుగు. అందుచేత అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఆయన. అలాగే అష్టమ శని, అష్టమ స్థానం అంటే ఆయుస్థానం, ఆయు కారకుడు కూడా ఈయనే కాబట్టి అష్టమ శని అనేటటువంటిది కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది, కొంచెం ఎక్కువ ఇబ్బందులు గురి చేసేటటువంటిది. కాబట్టి ఈ ఈ ఐదు రాసుల్లో చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మిగతా నాలుగిట్లో చూసి చూడనట్టుగా అట్లా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది మామూలుగా. మూడిట్లో మాత్రమే ఆయన యోగిస్తారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చాలామంది చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ వీటికి దృష్టులు యొక్క పని లేదు.
కొన్ని విశేష దృష్టిలు శని భగవానుడికి ఉన్నాయి. మూడు గ్రహాలకు విశేష దృష్టి ఉన్నాయి, అందులో శని భగవానుడు ఒకడు. అయితే ఈ విశేష దృష్టిలు దీనికి సంబంధం లేదు. అలాగే యోగములు కొంతమంది చెబుతున్నారు, అది ఎంతవరకు తెలియదు. కానీ నా పరిజ్ఞానం సేకరించిన వరకు గోచారంలో యోగములు ఏర్పడవు. ఏ గ్రహం ఏ గ్రహితో ఏ గ్రహంతో అయినా యుతి ఏర్పడుగాక. కానీ అక్కడ మన వ్యక్తి అంటే మానవులకు చెప్పేటటువంటిది, మన ఏంటి దేశానికి సంబంధించి వాటి గురించి చెప్పేటటువంటి వాటి విషయాన్ని పక్కన పెట్టండి. మనం మానవులు చెప్పుకునేటటువంటి జ్యోతిష్యంలో మాత్రం యోగములు ఏర్పడవు. ఇది ఒకటి మీరు గమనించుకోండి. అంటే నా ఛానల్ అభిమానించే వారి కోసం నేను చెప్తున్నాను, దీన్ని ఏదో కాంట్రవర్సీ చేయడానికి కాదు. ఓకే, ఈ విధంగా ఉంటుందండి. ఏ గ్రహం యొక్క గోచారంలో ఫలితాలు ఇదే ఇదే విధంగా ఉంటూ ఉంటాయి. అయితే ఈ వీటి నుంచి మనం తప్పించుకునే మార్గమే లేదా అంటే ఉన్నాయి, చాలా మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఈ శని త్రయోదశి అనేటటువంటిది మనకి త్రయోదశి రోజున శని శనివారం రోజున త్రయోదశి కనుక ఏర్పడినట్టయితే దాన్ని శని త్రయోదశి అంటారు. ఆ శని త్రయోదశి రోజున అంటే రోజు మనం పూజ చేసుకోవచ్చు, అది వేరే విషయం. ఆ రోజు మనం చూ చేసేటటువంటి శని భగవానుడు చేసే పూజ మాత్రం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అందుచేత ఆ దోషాలు చాలా తొలగిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి శని త్రయోదశులు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఐదు సార్లు వస్తున్నదండి. ఎన్నిసార్లు? ఐదు సార్లు శని త్రయోదశి వస్తున్నది. ఆ డేట్లు కూడా నేను చెప్తాను, మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి. ముప్పై అంటే లేదంటే నేను కొంచెం మీరు రాసుకునేదాకా ఆగడం కుదరదు, కానీ మళ్ళీ మళ్ళీ వినండి, రాసుకోండి. మీకు రాసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగానే నేను చెప్తాను. ముప్పై ఒకటో తారీఖు జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరో, ఈ నెలే ఇప్పుడు జరుగుతున్నది, ఈరోజే ఒకటో తారీఖు కాబట్టి ఈ నెలలోనే ఇరవై ఆరో తారీఖున ఒక శని త్రయోదశి వస్తున్నది. అలాగే పదమూడవ తారీఖు జూను నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే మరి రెండోసారి వస్తున్నది. ఇక మూడోసారి ఎప్పుడు అంటే ఇరవై ఏడో తారీఖు ఆరవ నెల, ఆరో నెలలో రెండు వస్తున్నాయి ఇక్కడ చూసారా. పదమూడో తారీఖు ఒకటి వస్తున్నది, ఇరవై ఏడో తారీఖున ఒకటి వస్తుంది, రెండు వేల ఇరవై ఆరు. ఇది గుర్తుపెట్టుకోండి. అట్లాగే నాలుగోసారి ఇరవై నాలుగో తారీఖు పదవ నెల ఆ రెండు వేల ఇరవై ఆరు ఆ రోజున కూడా శని త్రయోదశి వస్తున్నది. ఇక ఐదోసారి ఎప్పుడయ్యా అంటే ఏడవ తారీఖు పదకొండవ నెల అంటే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు. ఈ ఐదు రోజుల్లో ఈ ఐదు సార్లు వస్తుంది శని త్రయోదశి అనేది. ఆ ఐదు సార్లలో మీరు ఈ శని భగవాన్ యొక్క దుష్ప్రభావం వల్ల బాధితులైతే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, జన్మంలో శని ఉన్నవారు, అది అంటే అంటే అది కూడా ఏలినాటి శనిలోకే వస్తుంది. ఒకవేళ జాతకంలో కూడా ఉందనుకోండి, దాన్ని బాలారిష్టం అంటాం. ఏ పని ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ విధంగా జన్మల్లో శని ఉన్నప్పటికీ కూడా ఈ ఏలినాటి శనే కాకుండా జాతకరీత్యా కూడా జన్మల్లో శని ఉన్నటువంటి వారు, అలాగే ఇక్కడ మన గోచారంలో శని ఉన్నటువంటి వారు ఐదు రాసుల్లో, ఈ అర్ధాష్టమంలో కానీ ఇట్లా ఈ ఐదు రాసులు మనం చెప్పుకున్నాం కదా, వీటిలో ఏ ఒక్కరైనా ఎక్కువగా బాధపడుతున్నట్టయితే వాటిని ఆ రోజున మనం విశేషంగా తైలాభిషేకం చేయించడం కానీ, లేదా నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, ఇంకా కొన్ని కొన్ని బా కొంతమంది మీద మిగతా గ్రహాల యొక్క పరిస్థితి బాగలేనప్పుడు ఈ ప్రభావం మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కొన్ని వ్రతాలు చెప్పబడి ఉన్నాయండి. అవి నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. దీన్ని ఈ పూ శనిదేవుని యొక్క వ్రతం అనుకోండి, పూజా విధానం అనుకోండి, అది చేసే విధానం ఏంటి, దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఒకసారి ప్రస్తావిద్దాము. మొట్టమొదటిగా మామూలే గణపతి పూజ, అది ఆదో గణ గణనాయక అంతే లేకుండా ఏ పూజ ఎప్పుడు ఏది జరగదు. కాబట్టి మొదట్లో గణపతి పూజ చేసుకోండి. తర్వాత మండపారాధన చేసుకోండి. మండపారాధన తెలుసుందే కదా, అంచేత మీకు తెలియకపోయినప్పటికీ పురోహితులు తప్పకుండా చేస్తారు. ఆ మండపారాధన అంతా ఉంటుంది. దానికి వాడేటటువంటి వస్తు ఓన్లీ అంటే అన్ని గ్రహాలు చేస్తారనుకోండి, ఈ శని భగవానుడికి ఉపయోగించే వాటిల్లో నల్లటి నువ్వులు వాడాలి. అలాగే అంటే రంగు వేసినవి కాదండి, ఈ మధ్య రంగు వేసి అమ్ముతున్నారు తెల్ల నువ్వులు అని చెప్పి కొన్ని ప్రాంతాల్లో పండుతూ ఉంటాయి. ఆ తెల్ల నువ్వులకి రంగు వేసేస్తున్నారు హెయిర్ డై వేసుకున్నట్టుగా. అటువంటివి కాకుండా అది కొంచెము స్నఫ్ కలర్లో, అంటే ముక్కుపొడి రంగులో, చింతగింజ రంగులో ఉంటూ ఉంటాయి. వాటిని వాటిని మాత్రమే వాడండి. అర్థమైందండి? అంచేత ఆ నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, పూజలో వాడేటప్పుడు కానీ ఆ నువ్వులనే వాడండి. అలాగే నువ్వులు దానం ఇచ్చుకోవడం కూడా ఒక ప్రక్రియ ఉన్నది. అలాగే నువ్వులతోటే దీపం పెట్టండి. నువ్వుల నూనె ఉంటుంది, ఆ నువ్వుల నూనెతోటే దీపం పెట్టండి. అలాగే వస్త్రం మామూలుగా అన్ని గ్రహాలకే మనం ఆయా సంబంధమైన రంగులు సంబంధించి వస్త్రం పెడుతుంటాం కదా, అక్కడ నల్ల వస్త్రం శని భగవానుడికి పెట్టండి. ఇవి ఉండండి. అయితే ఆ రోజు పూజ చేసే విధానంలో ఆరోగ్యం సహకరిస్తే పూర్తి రోజంతా ఉపవాసం ఉండండి. లేదు అంత ఆరోగ్యం సహకరించదు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇత్యాదులు తగ్గ రకరకాల అందరికీ ఉంటున్నాయి కాబట్టి అటువంటి వారు అల్పాహారం కూడా తీసుకోవచ్చు. అలాగే ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. ఏదైనా ఈ విధంగా మండపారాధన అంతా చేయాలి. చేసిన తర్వాత ఈ దానం ఇచ్చుకోవటం, హోమము, అజపము ఇవన్నీ ఉన్నాయి. ఈ విధంగా పూజ చేసుకోవటం వల్ల ఈ ఈ ప్రభావం వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నాలుగు ఎనిమిది ఏడున్నర అంటే ఏ ఏడు నాటి శని ప్రభావ దోషాలన్నీ కూడా పూ పూర్తిగా తగ్గుతాయి. తద్వారా వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అన్నట్టయితే, ఆ ప్రభావం తగ్గడం ద్వారా ఆర్థికమైనటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అవుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ విషయంలో ఇబ్బందులుంటే అవి పోతాయి, వ్యాపార విషయంలో ఇబ్బందులుంటే అవి పోతాయి. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, అటువంటి వారి ప్రా సమస్యలు కూడా చాలా తొలగిపోతాయి. అలాగే ఇప్పుడు మనం పై చెప్పుకున్న వాటిలో ఆ దోషం పోవడం ద్వారా మంచి పురోగతి సాధించగలుగుతారు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు. ఇక కోర్టు వ్యవహారాలు ఏవో పీకుతూ ఉంటాయి చూసారా, అటువంటి వారికి కూడా ఈ శని యొక్క ఈ వ్రతం చేసుకోవటం ద్వారా, ఈ పూజ చేయటం ద్వారా ఆ కోర్టు వ్యవహారాల్లో మనకి జయం కలుగుతుంది, ఉపశమనం కలుగుతుంది. ఇక కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, అష్టమస్థితి ఉందనుకోండి, అది ఆయుస్థానం ఆయుష్కారకుడు, అవి వాళ్ళకి కొంచెం ప్రాణభయం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుండేటటువంటి ఉంటుంది, దీర్ఘాయుష్ వస్తుంది. అలాగే చతుర్థ స్థానం అనేటప్పటికి అర్ధాష్టమ శని అంటున్నాం, అది నాలుగో స్థానాన్ని మనం సుఖస్థానంగా చెప్పుకుంటున్నాం. ఆ సుఖాలన్నిటికీ దూరం అయిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ పూజ చేయటం ద్వారా ఆ శని భగవానుడు శాంతించడం ద్వారా మనం అన్ని సుఖాలు పొందగలుగుతాం. ఇన్ని ప్రయోజనాలు ఈ ఈ శని భగవాను యొక్క వ్రతం ద్వారా మనకు సంక్రమిస్తాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఒకటికి నాలుగు సార్లు వినండి. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంతవరకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు, తెలియదని కాదండి, ప్రత్యేకించి శని గురించి చెప్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్గా మీరు తీసుకుంటారని నా భావన, ముఖ్యమైనదిగా, చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మీరు తీసుకుంటారని నా భావన. ఇకపోతే ఇందులోనే ఈ సంవత్సర కాలంలో అంతా ఇలాగే ఉంటుందా అంటే కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. వక్రగతి, రిట్రాగ్రేషన్ అంటాం మనం ఇంగ్లీష్లో, దీన్ని వక్రగతి కూడా కొంత నడుస్తోంది ఈ సంవత్సర కాలంలో. అదేంటంటే ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఆరులో ఏడవ నెలలో, అంటే జూలై నెలలో ప్రారంభం, ఇరవై ఆరో తారీఖున ప్రారంభమయ్యి పదో తారీఖు పన్నెండో నెల డిసెంబర్ ఇరవై ఆరు వరకు కూడా వక్రగతిలో, అంటే సుమారుగా నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు అక్కడ సంచారం చేస్తున్నారు. అయితే ఈయన ఇక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు, ఆయన అక్కడే ఉంటారు, శని భగవానుడు అదే మీనంలో ఉంటారు, కానీ ఫలితాన్ని మాత్రం వెనక స్థాన ఫలితాన్ని ఇస్తారు. ఇది గమనించుకోండి. ఓకే, ఇది అందరూ గుర్తుపెట్టు. మిధున రాశి వారికి శని భగవానుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా యొక్క సొంత కవిత్వం కానీ, నా కల్పనలు కానీ, నాది అంటూ ఏమీ ఉండదని శాస్త్రం ఎంతవరకు చెబుతున్నదో అంతే చెప్పడం జరుగుతుంది. మీకు ఇందులో ఏదో మీరు బల్లగుద్ది చెప్తాను, లేకపోతే కోటీశ్వరుడు అయిపోతావు, స్త్రీలు, ఇవన్నీ నేను చెప్పనండి. అది ఎందుకంటే శాస్త్రంలో ఉంటే చెప్తాను, శాస్త్రంలో లేవు కాబట్టి శాస్త్రంలో ఎంతవరకు ఉందో అంతవరకు నేను చెప్తాను. ఎవరినో ఏదో చెప్పి వాళ్ళని సంతోష పెట్టాల్సిన పని లేదు. అలాగని చెప్పేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటటువంటి అవకాశం కూడా అవసరం కూడా నాకు లేదు. ఇది గమనించుకోండి. శాస్త్రం వరకు కావాలి అనుకుంటే మా ఛానల్ మీరు తప్పకుండా చూడండి, వీక్షించండి, ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు మిథున రాశి వారికి కనుక తీసుకున్నట్టయితే శని భగవానుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దశమ స్థానంలో శని భగవాను యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేది శాస్త్రకారులు చెప్పినటువంటివి. వ్యాకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేచ్ఛనో. దశమస్తే అంటే పదవ స్థానంలో కనుక ఆయన ఉన్నట్టయితే, శని శని భగవానుడు ఉన్నట్టయితే ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే అవి విచారం, వివిధ రూపాలైనటువంటి కష్టాలు సంభవిస్తూ ఉంటాయి, పాపకార్యాలు చేయటము, చేసే వృత్తుల్లో అనేక రకాలైనటువంటి చిక్కులు, ఆ వ్యాపారం ముందుకు వెళ్ళకపోవడమే కాకుండా దానికి ఎవరో అడ్డు తగలటం, ఏవో పనిష్మెంట్లు, అది ఇందులో కలిసిందని అది మనం చేసి ఉండం, కానీ మనం ఎక్కడ సరుకున్నామో అక్కడే జరిగి ఉండవచ్చు. అటువంటివి ఏవో అలా ఉండొచ్చు. వ్యాపారం అయితే వ్యాపారం, వ్యవసాయం అయితే వ్యవసాయం, ఏ విషయం అయితే ప్రతి వారు ఏదో వృత్తి చేస్తూనే బతుకుతారు కదండి. ఆ వృత్తి చేసేటటువంటి వృత్తి ఏ వృత్తైనా కావచ్చు కాక ఆ వృత్తిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు, అన్ని వ్యతిరేక ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆ శని భగవానుడు ఈ మిథున రాశి వారికి సంక్రమింపజేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మధ్యలో ఏమవుతుంది అంటే కష్టాలు కష్టాలుగానే ఉంటాయి, కానీ చిన్న మార్పు ఉంది. ఆయన ఏంటంటే ఇరవై ఆరో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఒక పదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలో ఉంటారు. అంటే ఆయన అక్కడి నుంచి కదలడు, కానీ ఇచ్చే ఫలితాన్ని మాత్రం భాగ్యస్థాన ఫలితాన్ని అంటే తొమ్మిదవ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అక్కడికి వచ్చేటప్పటికి ఆ బ అవి కూడా అనుకూలమైన ఫలితాలు కాదు. కాబట్టి మొత్తం మీద శని భగవానుడు ఈ మిథున రాశి వారికి సంవత్సరం అంతా వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంటే ఆ కష్టాల్లో మార్పులు ఉంటాయన్నమాట. ఆయన వక్రగతి ద్వారా రావటం ద్వారా కష్టాల్లో వేరే రకమైన కష్టాలు వస్తాయి, అంతే తప్పితే ఆయన అయితే శుభ ఫలితాలు అయితే ఇవ్వజాలడు. ఇది గమనించుకోండి. ఇప్పుడు పొద్దు ఇందాక మనం పైన చెప్పుకున్నటువంటి ఆ ఫలి ఆ వ్రతాలు అయితే ఉన్నాయో, అభిషేకాలు అయితే ఉన్నాయో వాటినన్నింటినీ మీరు సద్వినియోగపరచుకోండి. ఇక మనం ప్రతినిత్యము చెప్పుకునేటటువంటి నవగ్రహ శ్లోకాలు రోజు చదువుకుంటున్నారు కదా, నేను రెండున్నర సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాను. అంచేత మీకు అందరికీ నోటికి వచ్చేసే ఉంటాయి, అవి కూడా చేసుకోండి. చేసుకున్నట్టయితే చాలా మంచి సత్ఫలితాలు వస్తాయి. వాటి యొక్క శని భగవాన్ యొక్క మా మన మీద ఉన్నటువంటి ఆ దుష్ఫలితాలన్నీ పోయి సుఖమైనటువంటి జీవనం గడపడానికి అవకాశం ఏర్పడుతుంది. శుభం.